హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగుర్రా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ ఇవాళ ఏం చేసుకోరు? మేమైతే శ్రీరామనవమి సందర్భంగా పులిహోర బచ్చాలు చేస్తున్నా ఫ్రెండ్స్. పులిహోర అయితే అయ్యింది, మామిడికాయ పులిహోర. ఇలా స్పెషల్ ఇదే మాది. బచ్చాలు కూడా వేసి పెడతారు రామయ్యకి ఈరోజు. బచ్చాలు చేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. మీ పనులన్నీ అయినాయా? నా పని అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. బచ్చాలు చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్ నాది. అందరికీ ఆ రామయ్య ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ రామనామం పలకాలి ఫ్రెండ్స్. ఎంత పనున్నా ఎంత ఇది ఉన్నా రోజుకు ఒక రెండు సార్లు మూడు సార్లు అన్నా రామనామం జపించాలి. పూజలు అయిపోయినాయి ఫ్రెండ్స్ అందరివి. నేనైతే ఇలా చేస్తా ఫ్రెండ్స్. ఇక బచ్చాల పిండి పాకం బట్టి పప్పు ఉడకబెట్టేసి దాన్ని మంచిగా దగ్గరికి అయ్యేదాకా పొయ్యి మీద పెడతా. అట్లయితే మన పిండి మిగిలినా ఏం కాదు, వారం రోజులు కూడా ఉంటుంది. ప్లాస్టిక్ కవర్ మీద ఇట్లా చేస్తా ఫ్రెండ్స్ నేను. పొడి పిండి పెట్టి కూడా చేస్తారు. నేనైతే నూనె వేస్తున్నా, ఆయిల్ అయితే నెయ్యి అయితే వేయట్లేను. నెయ్యి ఎక్కువ తినరు ఫ్రెండ్స్ మా ఇంట్లో, చాలా తక్కువ. మీరు ఏం స్పెషల్ చేస్తారు శ్రీరామనవమి రోజు? అందరూ రామయ్య కళ్యాణం కళ్యాణానికి అయితే వెళ్ళిరండి ఫ్రెండ్స్ అందరూ. రాముడు ఆశీస్సులు అందరికి ఉండాలి మీ అందరికీ. లైట్గా కాల్చుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కువ కూడా బచ్చాలు కాలవద్దు, లైట్గా వేడి మీదనే రావాలి.
ఉండు.
స్టార్ట్ చేసిన బచ్చాలు అయితే ఇవి అయిపోతున్నాయి ఫ్రెండ్స్. మరి లైట్గా కాలవాలి, మాడగాలవద్దు. మాడగాలిస్తే బచ్చాలకు ఉన్న టేస్ట్ పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అందరికీ మరొకసారి హ్యాపీ శ్రీరామనవమి ఫ్రెండ్స్.